మనం ఒక లంబ కోణం తీసుకుందాం. ఇది ఏ, ఇది సి, ఇది బి. ఇదేమో 90 డిగ్రీలు, ఇదేమో స్మాల్ సి, ఇదేమో స్మాల్ ఏ, ఇదేమో స్మాల్ బి. మనకు వచ్చిన ఈక్వేషన్ ఏంటి? C square equal to A square plus B square. C square is equal to A square plus B square. ఇది దీని నుంచి పైథాగరస్ అనే ఒక పర్సన్ ఒక గొప్ప తీరం చేశాడు. దాని ద్వారా ఏబిసి సహజ సంఖ్యలు తీసుకుంటే వచ్చే అన్ని వాల్యూలు ప్రతిపాదించాడు అతను. ఫస్ట్ ఆ కాన్సెప్ట్ డిస్కస్ చేద్దాం, దాని తర్వాత మనము ఆ వాల్యూలను మనము మన మెథడాలజీ ద్వారా కనుక్కుందాం. ఇక్కడ ఏ, బి అండ్ సి అని ఉంది. C square equal to A square plus B square. చాలా జాగ్రత్తగా వినండి sir. Concept 1, one by one concept discuss చేద్దాం. కాన్సెప్ట్ ఒకటి, సి అనేది కర్ణము, సి అనేది కర్ణము. Am I right? C అనేది కర్ణము. మనము ఒక భుజం తీసుకుందాం. భుజము అది ఏ అయినా కావచ్చు, బి అయినా కావచ్చు. భుజము తీసుకుందాం. ఫస్ట్ ఒక భుజం తీసుకుందాం. ఏ. ఆ భుజము కనుక బేసి సంఖ్య అయి ఉండొచ్చు, లేకపోతే ఆ భుజం కనుక సరి సంఖ్య అయి ఉండొచ్చు. భుజము బేసి సంఖ్య అయి ఉండొచ్చు, లేకపోతే అది సరి సంఖ్య అయి ఉండొచ్చు. భుజము బేసి సంఖ్య అయి ఉండొచ్చు, లేకపోతే అది సరి సంఖ్య అయి ఉండొచ్చు. మనము ఏబిసిలో ఒకటి ఇక్కడ రాద్దాము, A less than B less than C అని రాద్దాం. అంటే తీసుకునే భుజము అతి చిన్న వాల్యూ అయి ఉంటే ఏమవుతుందో చూద్దాం. తీసుకునే భుజము చిన్న వాల్యూ అయి ఉంటే ఏమవుతుందో చూద్దాం. ఇక్కడ చూడండి సార్, భుజము రైట్ చిన్న వాల్యూ ఒకటి తరువాత సహజ సంఖ్యలో చిన్న వాల్యూ ఏంటి? 3. చిన్న వాల్యూ ఏంటి? 3. నవ్వు ఇక్కడ చూడండి సార్, దీన్ని స్క్వేర్ చేయండి, బై 2 చేయండి. 9 బై 2 ఎంత? 4.5. దీనికి 0.5 తగ్గించండి, 0.5 పెంచండి, 3, 4, 5. ఇక్కడ మీరు చూస్తే 5 స్క్వేర్ ఏమైంది? 25. 3 స్క్వేర్ ఏమైంది? 9. 4 స్క్వేర్ ఏమైంది? 16. 5 square equal to 3 square plus 4 square. Property satisfy అవుతుంది. నెక్స్ట్ బేసి సంఖ్య తీసుకుందాం. మూడు భుజాల్లో లంబకోణ త్రిభుజాలలో మూడు భుజాల్లో అతి చిన్నదైన భుజం కనుక, అతి చిన్నదైన భుజం కనుక మనకు బేసి సంఖ్య ఉంటే ఎలా చెయ్యాలి? ఇది ఫస్ట్ కాన్సెప్ట్. 5 square divided by 2, 5 square divided by 2, 25 by 2 అంటే 12.5. 0.5 తగ్గించండి, 0.5 పెంచండి. 5 12 13, 5 12 13. అదే నెక్స్ట్ది కావాలి అని అంటే 7 square by 2, 49 by 2, 24.5. 0.5 తగ్గించండి, 0.5 పెంచండి. అలా మీకు రైట్ బేసి సంఖ్య ఉన్న దాంట్లో చాలా వాల్యూలు వస్తాయి. అదే సపోజ్గా ఇక్కడ మీకు 21 20 29 ఉన్నది. 21 స్క్వేర్ is 441, 20 square is 400, 29 square is 841. ఏవైతే కేసులు మిస్ అయ్యాయో మనకు నెక్స్ట్ కాన్సెప్ట్లో ఆ కేసులన్నీ వస్తాయి. మళ్ళీ చెప్తున్నాను, కాన్సెప్ట్ 1, ఏబిసి అనేది లంబకోణ త్రిభుజము. ఆ త్రిభుజంలో మూడు భుజాలు ఉన్నాయి. ఏబిసి అతి చిన్న వాల్యూ భుజంలో ఉన్న అతి తక్కువ వాల్యూ ఉన్న భుజాన్ని నేను ఏ అనుకున్నాను. అది బేసి సంఖ్య తీసుకోవచ్చు, సరి సంఖ్య తీసుకోవచ్చు, బేసి సంఖ్య తీసుకోవచ్చు, సరి సంఖ్య తీసుకోవచ్చు. నేను బేసి సంఖ్య తీసుకుంటే స్క్వేర్ చేస్తున్నాను, బై 2 చేస్తున్నాను, స్క్వేర్ చేస్తున్నాను, బై 2 చేస్తున్నాను. నావి ఇక్కడ చూడండి సార్, 4.5, 0.5 తగ్గించండి, 0.5 పెంచండి, 0.5 తగ్గిస్తూ 0.5 పెంచితే నాకు అన్నీ కూడా వస్తాయి. ఇక్కడ చూడండి సార్, 3తో స్టార్ట్ అవుతే 3 square by 2, 9 by 2, 4.5 plus or minus 0.5, 4.5 minus 4, 4.5 plus 4. అదే 5 తీసుకుంటే 5 స్క్వేర్ బై 2, రైట్, 25 బై 2 12.5, అర తగ్గిస్తున్నాను, అర పెంచుతున్నాను. 7 గనక తీసుకుంటే 7 square by 2, 49 by 2, 24.5, 0.5 తగ్గిస్తున్నాను, 0.5 పెంచుతున్నాను. 7 24 25, 9 స్క్వేర్ బై 2, 81 బై 2 అంటే 40.5, 0.5 తగ్గిస్తున్నాను, 0.5 పెంచుతున్నాను, 0.5 తగ్గిస్తున్నాను, 0.5 పెంచుతున్నాను. 11 స్క్వేర్ బై 2, 60.5, 0.5 తగ్గిస్తున్నాను, 0.5 పెంచుతున్నాను.
ఇంటూ కే వేస్తే మనకన్నీ వాల్యూలు వస్తాయి. కే ఏమన్నా వేసుకోండి, అంటే ఇది 3K 4K 6 5K అయింది. కే బదులు 2 పెట్టుకుంటే నాకేమొస్తుంది? 6 8 10 వస్తుంది. కే బదులు 3 పెట్టుకుంటే 9 12 15 వస్తుంది. కే బదులు 4 పెట్టుకుంటే 4 3 12, 4 4 16, 4 5 20, ఇలా వస్తూ పోతుంది. Are you all with me? అదే 5 12 13 చేశాను అనుకోండి, ఏమవుతుంది? 5K 2 12K 3K. కే ఏదైనా అయి ఉండొచ్చు, కే ఏదైనా అయి ఉండొచ్చు, కే సహజ సంఖ్య అయి ఉండొచ్చు. కే వచ్చేసరికి రైట్ పాయింట్ ఉండొచ్చు, దాని తర్వాత రైట్ కే వచ్చేసరికి ఫ్రాక్షన్ ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు. కే గనక పాయింట్ బై 2 తీసుకుంటే 5/2, 12/2, 13/2, 5/2, 12/2, 13/2 ఏమైంది? 2.5 6 6.5. ఇదేమో దీని నుంచి డెరైవ్ అయిన ట్రిప్లెట్, దీని నుంచి డెరైవ్ అయిన ట్రిప్లెట్. అందరికీ ఈ పాయింట్ అందరికీ అర్థమైందా? రైట్. ఇది మీకు చాలా త్రిభుజాల్లో రెండిస్తాడు, మూడోది డైరెక్ట్గా మీరు కనుక్కోవచ్చు.